Hi friends, welcome back to our channel. ఇంకా మన ఛానల్లో చాలా ఫుల్ క్వాలిటీ బళ్ళు చాలా రీజనబుల్ రేట్గా తీసుకొస్తానండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please do subscribe bro. ఈరోజు మన ఛానల్కి mahindra 575 XP బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. ఈ బండి LOCATION విషయానికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ KRISHNA డిస్టిక్లో ఉందండి. ఆంధ్రప్రదేశ్ KRISHNA అండి. బండికి రిపేర్ అంటే ఏం లేదండి, ఆ బండి అంతా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. కాకపోతే ఫ్రంట్ రెండు టైర్లు యావరేజ్ కండిషన్లో ఉన్నాయి, బ్యాక్ టైర్ గుడ్ కండిషన్లో ఉన్నాయని చెప్పారండి. ఎటువంటి రిపేర్ అయితే ఇంకా ఇంజన్ పరంగా కానీ ఇంకా క్లచ్ పరంగా కానీ ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు, ఎక్సలెంట్ కండిషన్లో ఉందని చెప్పారండి. ఈ బండికి వచ్చి dual clutch, power steering, reverse PTO features అండి. బ్యాక్ టైర్స్ కూడా చూడండి గుడ్ కండిషన్లో ఉన్నాయి, మార్చుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదని చెప్పారండి. ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయని చెప్పారు. ఇంక ఈ బండి ఎక్కడైనా యాక్సిడెంట్ అవ్వటం కానీ అట్లా ఏం లేదండి, ఫుల్ కండిషన్లో ఉంది, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. ఫార్మర్స్ చూసుకొని తీసుకోవచ్చండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇదే విధంగా ఈ బండికి సంబంధించిన ఓనర్ గారి కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను అండి, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి వెహికల్స్ కావాలన్నా కానీ లేదా ఎటువంటి ప్రాపర్టీస్ కావాలన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు పలానా వెహికల్ కావాలని లేకపోతే పలానా ప్రాపర్టీస్ కావాలని నేను మ్యాక్సిమం ట్రై చేస్తానండి మన ఛానల్లో తీసుకురావడానికి. అలాగే మీకు అయితే ఎటువంటి వెహికల్స్ ఉన్నా, ఎటువంటి మోటార్ వెహికల్స్ ఉన్నా కానీ, ఎటువంటి ప్రాపర్టీస్ ఉన్నా కానీ సేల్ చేయాలనుకుంటే మన ఛానల్లో సేల్కి పెడతా అండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఎటువంటి ఛార్జెస్ అయితే ఉండదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. నా కాంటాక్ట్ నెంబర్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి 5,20,000 చెప్తున్నారండి, 5,20,000 చెప్తున్నారు. బార్గింగ్ ఉంది, స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పారండి. బండి అయితే చూసి వచ్చి చూసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు, బార్గింగ్ అయితే చేసుకోవచ్చు అని చెప్పారు. బండికి దమ్ అయితే చేయించలేదని చెప్పారండి, ఎటువంటి రిపేర్ కానీ అట్లా ఏం లేదు, ఎక్సలెంట్ కండిషను. ఇదే విధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు కొనదలుచుకున్న ఏ ప్రాపర్టీ అయినా నేరుగా వెళ్ళి ఒకటికి రెండు సార్లు చూసుకొని చెక్ చేసుకొని ఆ తర్వాత క్యాష్ ట్రాన్సాక్షన్ చేసుకోండి, అంతేగాని ముందుగా పేమెంట్స్ అయితే చెయ్యవద్దు.